Welcome to SAC news. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆరోగ్యకరమైన ఆహారం కొరకు ప్రకృతి వ్యవసాయం అవసరమని, రైతులందరూ ప్రకృతి వ్యవసాయంపై దృష్టి సాధించాలని సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. ఆదివారం తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం మధవరాయుడుపాలెం గ్రామంలో సర్పంచ్ అన్నందేవుల వీరవెంకట సత్యనారాయణ చంటి ప్రకృతి వ్యవసాయ విధానాలలో పండిస్తున్న మినుము, పెసర వంటి అపరాలు పంట పొలాలను జేడీ సందర్శించారు. ఆయనకు సర్పంచ్ చంటి, ఆయన కుమారుడు రాజీవ్ కృష్ణలు వరి కంకు, నాగలి ఇచ్చి రైతు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని అత్యంత కీలకమైన అంశముగా ప్రోత్సహించాలన్నారు. రైతులందరూ ప్రకృతి వ్యవసాయం పట్ల దృష్టి సారిస్తూ ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహార అందించాలని కోరారు. సర్పంచ్ చంటి మాట్లాడుతూ జెడి లక్ష్మీనారాయణకు ప్రకృతి వ్యవసాయంపై గల మక్కువ గురించి విన్నానని, దీనితో తన ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించాల్సిందిగా ఆహ్వానించినట్లు తెలిపారు. గత 5 ఏళ్లుగా తాను కూడా ప్రకృతి వ్యవసాయ విధానాలలో వరి, అపరాలు సాగు చేస్తున్నట్లు జడికి చంటి వివరించారు. అంతకు ముందుగా గ్రామంలో 18 ఏళ్లకు ఓసారి జరిగే గొంతెలమ్మ జాతర మహోత్సవాలకు చంటి నివాసం నుండి రైతులతో కలిసి వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నారు. అలానే గ్రామంలో రామాలయం, వీర హనుమాన్ ఆలయం, ఓంశాంతి ఆశ్రమములను జడి లక్ష్మీనారాయణ సందర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు కడియం మండలంలోని మాధవరాయుడుపాలెం ఈ రావడం ఒక గొప్ప అనుభవం. ఈరోజు యాక్చువల్గా నేను 3:30కి మళ్ళీ రాజమండ్రి నుంచి వెళ్ళిపోవాల్సింది, కానీ అది ఎందుకో ప్రయాణం 6:30కు పోస్ట్పోన్ అయింది. దానికి ఈ గ్రామాన్ని దర్శించాల్సిన ఒక చూసి ప్రకృతి వ్యవసాయం, ముఖ్యంగా పెద్దలు చంటి గారు ఇక్కడ అనేక సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇల్లు కూడా ఒకటి పాతకాలం ఇల్లు ఎలా ఉంటుందన్నది కూడా చూడడం జరిగింది. 1931లో కట్టిన ఇంటిని ఈరోజు దర్శించడం, తర్వాత గ్రామంలో ఉన్న అనేక దేవాలయాలు, ఇంకా మరి ఒక దేవాలయానికి ఇక్కడ వచ్చామంటే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఈ ప్రాంతం. ఎందుకంటే ప్రపంచం చూసుకుంటే ఈ రసాయనిక ఎరువులు వీటిలో మయమైపోయి ప్రజల ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి. దానికోసం మనం సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేయాలన్నది చాలా ముఖ్యం. ఆ దిశగా ఒక 3 సంవత్సరాలు నేను ఇక్కడ ధర్మవరం దగ్గర ఒక 12 ఎకరాలు కౌలుకు తీసుకొని చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా వీటిని ప్రోత్సహించాలి ప్రకృతి వ్యవసాయాన్ని. ముఖ్యంగా రైతు ఎక్కడ కష్టపడతాడంటే పండిస్తారు, కానీ పండించిన పంటను అమ్ముకోవడానికి చాలా కష్టపడతారు. అందువల్ల ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీలు వీటికన్నా పండించిన పంటను కనుక గిట్టుబాటు ధర ఇచ్చి మీరు కనుక కొనుక్కోగలిగితే రైతుకు ఏ విధమైన బాధ ఉండదు, లేకుంటే రైతుకి ఏ విధమైన కష్టాలు ఉండవు. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతాంగానికి ప్రాధాన్యతనివ్వాలి. అదేవిధంగా గ్రామాలలో పండించిన పంటను మనం దాన్ని ప్రాసెసింగ్ చేయగలం. ఏమైనా చిన్న చిన్న యూనిట్లు పెడితే ఇక్కడ ఉన్న పిల్లవాళ్ళకు కూడా ఇక్కడికే ఉద్యోగాలు వస్తాయి. లేకుంటే ఏమవుతుంది, ఇప్పుడు గ్రామాల నుంచి వలసలు వెళ్ళిపోతున్నారు పట్టణాలకు కానీ మండల కేంద్రాలకు కానీ. అందువల్ల మన భారతదేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అన్నది వ్యవసాయ ప్రాధాన్యమైన రాష్ట్రం. అందువల్ల ఇందులో వ్యవసాయానికి ప్రాధాన్యత ఇస్తూ వాటితో పాటు